హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా పచ్చడి అండి. చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడైనా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పచ్చడి 10 రోజులు వారమైనా నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుందండి పచ్చడి. అయితే ఈ పచ్చడిని బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే 1 కిలో టమోటాలు తీసుకున్నాను. పండు టమోటాలు తీసుకోవాలండి. శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోవాలి. కడిగాక పొడి బట్ట తీసుకొని శుభ్రంగా అయితే తుడుచుకోవాలి. ఎక్కడా తడి అనేది లేకుండా, ఈ టమోటాలకి తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వారం రోజులు 10 రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి పచ్చడి. అందుకని ఒక పొడి బట్ట తీసుకొని శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. ఈ పచ్చడి మనకి ఉప్మాలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుంది. అయితే ఇక్కడ తుడిచిపెట్టుకున్నాం కదండి. ఇంకా టమోటాలని 4 ముక్కలుగా అయితే చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి ముక్కల్ని. ఇక్కడైతే ఇంకా పొయ్యి మీద పెట్టుకోవాలి టమోటాలని. ఈ టమోటాలకి కొంచెం వేడి తగిలాక ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ఇంకా మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ 4 స్పూన్లు అయితే ఆయిల్ సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి టమోటాలు. ఇక్కడైతే మూత పెట్టుకున్నాను. ఇక్కడైతే టమోటాలు ఉడుకుతున్నాయండి. ఇంకా చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు వేసుకోవాలి. పులుపుగా ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఇంకా చింతపండు వేసాక మొత్తం కలితిప్పుకోవాలి ఒకసారి గరిటెతోటి. చింతపండు అంతా కలిసేటట్టుగా మొత్తం కలితిప్పుకోవాలి. ఇంకా మళ్ళా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక పావు గంట సేపు అయితే. ఇక్కడైతే ఉడికిపోయిందండి. చింతపండు కూడా మేము బాగా మెత్తగా అయిపోయింది. మళ్ళీ గరిటె తీసుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఈ నీళ్ళన్నీ కూడా ఇనికిపోతాయండి టమోటాలకి. టమోటాల రసం కాబట్టి ఇవైతే ఇనికిపోతాయి కొంచెం. ఇక్కడైతే కారం వేసుకోవాలి. నేనైతే కిలోకి 3 స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. మీరు కారం తగ్గట్టు వేసుకోండి. ఘాటుగా ఉంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇక్కడైతే 3 స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. కారం వేసుకొని అంత బాగా కలితిప్పుకోవాలి గరిటె తీసుకొని.
కారం వేసుకున్నాక, ఈ కారం వేసుకున్నాక పచ్చివాసన వస్తుంది కదండి కారం వేసుకున్నప్పుడు. అప్పుడు మొత్తం కలితిప్పుకున్నప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనం ఈ గరిటెతోటే మెత్తగా ఎనిపేసుకోవచ్చండి. టమోటాలు అప్పుడు బాగా మగ్గిపోతాయి కాబట్టి ఈ గరిటెతోటే మెత్తగా ఎనిపేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, చాలా వరకు అయితే నీళ్ళు అయితే ఇంకిపోయాయి. ఉడకపెట్టుకొని టమోటా పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది ఇది. అప్పటికప్పుడికి మనకు నోరు బాగాలేకపోయినా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ టమోటాలన్నీ మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇంకా నేనైతే గరిటెతోటి ఎక్కువ ఎనిపేసాను. ఇక్కడైతే ఉడికిపోయింది, ఇంకా పక్కకు పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే ఆరనిచ్చుకోవాలి. ఇక్కడ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను కల్లుప్పు అయితే వేసాను. ఉప్పు వేసుకొని మన పప్పు గుత్తి ఉంటుంది కదండి, ఆ పప్పు గుత్తితోటైతే బాగా మెత్తగా ఎనుపుకోవాలి. స్మాషర్ ఉన్న స్మాషర్తోనైనా బాగా మెత్తగా ఎనుపుకోవచ్చు. ఇక్కడైతే పలుకులు పప్పు గుత్తితోటి బాగా మెత్తగా మెదిగిపోతుంది. మిక్సీకి అయితే వేసుకోకూడదండి. మిక్సీకి వేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. అది మన నిలవ పచ్చడి అయితే మనం వేసుకోవాలి, కానీ ఇది మనం ఉడికించుకున్నది కదండి, ఇలానే చేసుకోవాలి. ఇక్కడైతే మెత్తగా ఎనిపేసుకున్నాక ఇంకా తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడైతే కడాయి పెట్టుకున్నాను. ఒక కప్పు నిండా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా వేడవ్వాలి. టమోటా పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ఈ ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అండి, ఇది కూడా 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా 1 స్పూన్ అయితే వేసుకోవాలి. ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలి. ఇవన్నీ అయితే బాగా దోరగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. బాగా దోరగా వేగాయి అనుకోండి, మనం అన్నం తినేటప్పుడు పంటి కింద పడ్డప్పుడు చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఎండుమిరపకాయలు 4 అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడైతే ఇవన్నీ బాగా వేగిపోయాయి దోరగా. ఇవన్నీ దోరగా వేగిపోయాక వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచుకొని నేనైతే ఇక్కడ ఒక 20-30 దాకా అయితే వేసుకున్నాను. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి పచ్చట్లో, చాలా బాగుంటాయి. వెల్లుల్లి బాగా వేగినప్పుడు ఆ స్మెల్లే వేరు. టమోటా పచ్చళ్ళలో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వేగినప్పుడు ఒట్టి అయినా తినచ్చండి పచ్చట్లో, అవి చాలా బాగుంటుంది. అయితే ఇవి కూడా సిమ్లో ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడైతే ఇవి కూడా దూరగా వేగిపోయాయి కదా, కరివేపాకు వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇంగువ అండి, ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా మొత్తం ఒకసారి కలతిప్పుకొని ఇక్కడ అన్నీ బాగా దూరగా వేగిపోయాయి. వెల్లుల్లి చూసారా, బాగా దూరగా వేగిపోయాయి. ఆ విధంగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ మనం ఎనిపి పెట్టుకున్నాం కదండి టమోటా పచ్చడి, ఆ టమోటా పచ్చడి అయితే వేసుకోవాలి. పచ్చడి వేసుకున్నాక మొత్తం బాగా కలితిప్పుకోవాలి. ఈ పచ్చడి అంతా బాగా కలితిప్పుకోవాలి. మనం హైలో ఉంచుకొని ఒక 10 నిమిషాలు అయితే ఈ పచ్చడిని ఉడికించుకోవాలి. మనం కలుపుకుంటూ అయితే ఉండాలి పచ్చడిని. ఒకసారి అయితే ఉప్పు పులుపు అయినా సరిపోయామని చూసుకోవాలి. ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా కలితిప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ ఆవు పిండి అయితే వేసుకోవాలి. వేయించి పట్టి పెట్టుకున్నది, పచ్చిది కాదండి, వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఆవు పిండి స్పూనున్నర అయితే వేసాను. మెంతి పొడి కూడా వేయించుకున్నదండి, ఇది కూడా ఒక పావు స్పూన్ అయితే వేసాను. ఈ రెండు వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి బాగా కలితిప్పుకోవాలి గరిటె తీసుకొని. ఇవన్నీ బాగా కలితిప్పుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. అంతే అండి. ఇంకా 10 నిమిషాలు ఉడికించుకున్నాక ఇంక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ టమోటా పచ్చడి అంతా ఆరిపోయాక ఒక డబ్బాలోకి అయితే తీసి పెట్టుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి మాత్రం. అప్పటికప్పుడు అనుకోనైనా మనం చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏమీ లేకున్నా ఒట్టి టమోటా ఉన్నా ఈ విధంగా అయితే పచ్చడి అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఉప్మాలోకి, గోధుమ రవ్వ ఉప్మాలోకి, బొంబాయి రవ్వ ఉప్మాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇంకా ఈ పచ్చడి సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.